హరి ఓం నమః శివాయ. బ్రహ్మకమలం యొక్క విశిష్టత తెలుసుకుందాం. ప్రకృతి మనకు ఎన్నో అద్భుతాలు ఇచ్చింది. వాటిలో కొన్ని మనం సులభంగా చూడలేము. అలాంటి అరుదైన పవిత్రమైన పూలలో బ్రహ్మకమలం చాలా ముఖ్యమైనది, విలువైనది. దాని యొక్క గొప్పతనం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరూ చూడండి. ఇది కేవలం ఒక పువ్వు కాదు, ఇది భారతీయ సాంప్రదాయం, ఆధ్యాత్మికత, వాస్తు, ఆయుర్వేదం అన్నింటిలో కూడా గాఢమైనటువంటి సంబంధం కలిగినది మన బ్రహ్మకమలం. అన్నింటిలో దీనిని ఉపయోగిస్తారు. చాలా మంచి ఫలితాలు కూడా వస్తాయి. బ్రహ్మకమలం అనే ఈ పువ్వు ప్రధానంగా హిమాలయాలలో పెరుగుతుంది. ఇది మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, సిక్కిం, కాశ్మీర్ ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇది రాత్రి సమయంలో మాత్రమే వికసిస్తుంది. ఒక్కోసారి ఏడాదిలో ఒక్కసారి మాత్రమే వికసిస్తుంది. అందుకే దీన్ని గోప్య పుష్పం అని కూడా అంటారు. బ్రహ్మకమలం అంటే సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి సంబంధం ఉంది అని నమ్మకం. బ్రహ్మదేవుడు ఈ కమలం పైన కూర్చున్నట్లు మనకి కనిపిస్తుంది. అందువల్ల ఈ పువ్వు దేవునికి చాలా ఇష్టమైనదిగా, ప్రీతికరమైనదిగా మనం భావిస్తాము, మన ధర్మం భావిస్తుంది. హిమాలయ ప్రాంతాల్లో బ్రహ్మకమలం చాలా పవిత్రమైన పువ్వు. కేదార్నాథ్, బద్రీనాథ్ వంటి ఆలయాల్లో ఈ పువ్వుని ప్రత్యేక పూజల కోసం మాత్రమే ఉపయోగిస్తారు. బ్రహ్మకమలంతో కేదార్నాథ్, బద్రీనాథ్ దర్శనం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఈ పువ్వు వికసిస్తే శుభ సంకేతం అని నమ్ముతారు. ఇంట్లో సౌభాగ్యం, శాంతి, ఆనందం పెరుగుతుంది అంటారు. వాస్తు ప్రకారం బ్రహ్మకమలాన్ని ఇంట్లో పెంచితే నెగటివ్ ఎనర్జీ తక్కువ అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది. బ్రహ్మకమలం అంత మంచిది. బ్రహ్మకమలంలో కొన్ని ఔషధ గుణాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఆయుర్వేదం ప్రకారం ఇది కీళ్ళ నొప్పులు, శరీరం నొప్పులు, వాపులు తగ్గించే మందుల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇది మన శరీరానికి చలిని తగ్గించి శక్తిని ఇస్తుంది అని కూడా చెప్తారు మన ధర్మంలో. మీరు కూడా ఈ అద్భుతమైన బ్రహ్మకమలం పువ్వును ఇంట్లో పెట్టుకొని దాని పవిత్రతను ఆస్వాదించండి. ప్రకృతితో మమేకమై పాజిటివ్ ఎనర్జీని పొందండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you.